అసలు ఎందుకు మాల్దీవులకు భారతదేశానికి సంబంధించిన వివాదానికి వెనుక ఉన్న పూర్వపక్షం ఏంది అంటే ఏం చెప్తారు?
సాధారణంగా మాల్దీవులకి భారతదేశానికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటన చేస్తూ అక్కడ కొన్ని సాహసాలు చేశాడు. ప్రధానంగా సముద్ర తీరానికి సంబంధించిన దాంట్లో సముద్రంలో దిగటం కానీ అక్కడ ఈదటం కానీ కొన్ని విషయాల్ని హైలైట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే దాని వెనుక ఉన్న ఉద్దేశం నరేంద్ర మోడీ గారు చెప్పేది ఏంటి అని చూసినప్పుడు మన దేశాన్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చేయటం కోసం, లక్షద్వీపుల్ని ప్రమోట్ చేయటం కోసమే నేను ఈ రకంగా ఒక ప్రయత్నం చేశాను అనేది దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది.
తప్పేంది?
తప్పేం లేదు, తప్పేం లేదు.
లక్షద్వీపులను ప్రమోట్ చేయడాన్ని తప్పేమంటాం?
మనకి మనకి లక్షద్వీపులు అనేది కేంద్రపాలిత ప్రాంతం. అక్కడికి వచ్చే పర్యాటక రంగం ద్వారా భారతదేశానికి ఇన్కమ్ వస్తుంది. ఒక దేశ ప్రధానిగా మన మన పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేయటం కూడా తప్పేం లేదు. కానీ ఇష్యూ ఎక్కడ వచ్చింది అంటే నరేంద్ర మోడీ గారు అక్కడ ఫొటోస్ పెట్టే సందర్భంలో, దాన్ని ప్రమోట్ చేసే సందర్భంలో మాల్దీవుల్ని పోల్స్తూ క్యాంపెయిన్ చేయటం వల్ల మాల్దీవులకు సంబంధించిన ఒక ముగ్గురు మంత్రులు స్పందించడం జరిగింది. ఆ ము
మరి అట్లా స్పందించవచ్చు ఒక దేశ ప్రధాని మీద, ఒక భారతదేశం మీద?
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక దేశ ప్రధానం, ప్రధానంగా మన దేశ ప్రధానికి సంబంధించిన విషయాల మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అవి తప్పైందని ఒప్పుకున్నారు. చివరికి వాళ్ళు పోస్టుల నుంచి డిలేట్ కూడా చేసుకున్నారు. దాని తర్వాత అక్కడ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ఈ మధ్య కాలంలో ఎన్నికైన ప్రభుత్వం రియాక్ట్ అయ్యి ఆ ముగ్గురు మంత్రులను కూడా తొలగించారు. తొలగించడమే కాదు, భారతదేశం పట్ల ఈ రకం వ్యవహరించడం కరెక్ట్ కాదు అని కూడా వాళ్ళు అక్కడ ఈ వ్యాఖ్యలు వ్యక్తిగతమైంది, ఇది ప్రభుత్వం సంబంధించిన ఒపీనియన్ కాదని కూడా తేల్చి చెప్పారు. అయినా కానీ వివాదం ఇంకా సద్దుమనగట్లేదు. దాని తర్వాతనే
అయితే విషయం ఏంటంటే, ఒకవైపు వాళ్ళు ఇండియా అవుట్ అని నినాదం ఇచ్చిన తర్వాత boycott maldives అని నినాదం ఇస్తే తప్పేంది అనే చర్చ జరుగుతుంది.
ఎస్
దాన్ని
అసలు ఇండియా అవుట్ నినాదం ఇప్పుడు ఇచ్చింది కాదు. వాస్తవంగా అందరూ ఇండియా అవుట్ నినాదాన్ని ఇప్పుడు ప్రచారం చేస్తున్నా కానీ ఇండియా అవుట్ నినాదం వెనక వన్ ఇయర్ నుంచి నడుస్తుంది. ఇంతకుముందు ఏదైతే మాల్దీవ్కి సంబంధించిన ఎలక్షన్స్ జరిగినాయి గత సంవత్సరం, ఆ ఎలక్షన్లలో అక్కడ ఏదైతే ఒక పార్టీకి సంబంధించి ప్రోగ్రెసివ్ అలయన్స్ పార్టీకి సంబంధించి మహమ్మద్ మొయిజు అక్కడ ఎలక్షన్లో పోటీ చేశాడు. ఆ పోటీ చేసినప్పుడు అక్కడ ఒక నినాదం అనేది ముందుకు వచ్చింది. నవంబర్లో జరిగిన ఎలక్షన్స్
ఇండియా అవుట్ అంటే అర్థమైంది, ఎందుకు వాళ్ళు అట్లా అనాల్సి వచ్చింది, ఎందుకు ఇండియా మీద వ్యతిరేకతనా, ఎందుకు అట్లా ఇండియా అవుట్ అంటున్నారు?
వాస్తవంగా ఇండియా అవుట్ అంటే అది భారతదేశానికి వ్యతిరేకమైన నినాదంగా ప్రచారం జరుగుతుంది. అంటే దాని యొక్క అర్థమే మారిపోతుంది. కానీ అసలు ఇండియా అవుట్ నినాదం వెనుకున్న ఉద్దేశం ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే ఇండియాకి వ్యతిరేకమైన వ్యాఖ్యలు కాదు. అక్కడ మాల్దీవ్కి సంబంధించిన దేశంలో అదొక స్వతంత్ర దేశం. ఆ సుమారు పన్నెండు పగడపు దీవులకు సంబంధించిన ద్వీపం అది.
సో అది మన భారతదేశంతో పోల్చుకుంటే ఢిల్లీకి సంబంధించిన మన దేశ రాజధానిలో ఐదు రెట్ల చిన్నది, చాలా చిన్నది, ఐదు లక్షల ఇరవై ఒక్క వేల దాకా జనాభా ఉన్న ప్రాంతం. సో అంత చిన్న దేశానికి సంబంధించిన ఇష్యూలో మన దేశానికి సంబంధించిన మిలిటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ అక్కడ హోం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అంటే రక్షణ శాఖ ఎట్లాంటి బాధ్యతలు నిర్వహించాలో ఆ బాధ్యతల్ని భారతదేశానికి సంబంధించిన సైన్యం అక్కడ వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుందని అక్కడ ప్రజల్లో ఒక వ్యతిరేకత వ్యక్తమైంది. వాళ్ళు చెప్పిన ఉద్దేశం ఏంటంటే జనరల్ సాధారణమైన ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్యసమితి నిబంధనలు కానీ లేదు మన భారతదేశం యొక్క విదేశీ వ్యవహారాలు మనం పరిశీలిస్తే ఎస్ విదేశాంగ విధానాన్ని పరిశీ పరిశీలిస్తే ఆ విదేశాంగ విధానం ప్రకారం ఏ దేశం యొక్క అంతర్గత వ్యవహారాల్లో మనం జోక్యం చేసుకోకూడదు.
విదేశాంగ విధానం
అదే సందర్భంలో మన దేశం అంతర్గత వ్యవహారాల్లో ఇంకో దేశం జోక్యం చేసుకున్నా మనం సహించకూడదు. సో కానీ ఇక్కడ ఏం జరిగిందంటే కొన్ని హిస్టారికల్ చరిత్ర వల్ల అంటే పరిస్థితుల వల్ల మాల్దీవులో మన మన సైన్యం తిష్ట వేసిన పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడున్న ప్రజలులో ఒక ఒపీనియన్ ఏంటంటే ఇతర దేశానికి సంబంధించిన సైన్యం మా దేశంలో పరిపాలన వ్యవహారాల్లో జోక్యం చేసుకోవటం సరైనది కాదు కాబట్టి ఇండియాకి సంబంధించిన సైన్యం అంటే ఏ దేశమైన సైన్యమైనా అక్కడ ఉండటానికి వీల్లేదనేది వాళ్ళ ఒక ఒపీనియన్. కానీ ఇతర దేశాల సైన్యం అక్కర్లేదు, భారతదేశానికి సంబంధించిన సైన్యం ఉంది కాబట్టి ఆ సైన్యం మా దేశం నుంచి వెళ్ళిపోవాలి అనే నినాదం వాళ్ళు ఇచ్చారు. దానికి ఇండియా అవుట్ అనే పేరు పెట్టారు. కానీ మాల్దీవులకి భారతదేశానికి మధ్య ఉన్న సత్సంబంధాలు చెడిపోవాలని కోరుకునే వాళ్ళు, దీన్ని వివాదం చేయాలనుకునే వాళ్ళు ఇండియా అవుట్ నినాదాన్ని జాతీయవాద నినాదంగా మారుస్తున్నారు. అంటే అది మొత్తం ఇండియా భారతదేశ పౌరులకు వ్యతిరేకంగా జరిగే నినాదంగా దాన్ని ఒక ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది దేశ పౌరులకు వ్యతిరేకంగా సంబంధించిన విషయం కాదు, అది కేవలం దేశానికి సంబంధించిన మిలిటరీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నినాదం. అది కరెక్ట్ ప్రచారం చేయకపోవటం వల్ల వివాదాస్పదమైంది.
ఎందుకు ఈ టైంలో అంటే అదే గత వన్ ఇయర్ బ్యాక్ ఎన్నికల సందర్భంగా ఉన్న నినాదం కాస్త ఆ సందర్భంగా ఏం క్యాంపెయిన్లు జరగలేదు, సోషల్ మీడియాలో బాయ్కట్ మాల్దీవులు కానీ ఇలాంటివి క్యాంపెయిన్లు ఏం జరగలేదు.
ఎస్
ఇప్పుడు ఈ సందర్భంలో ఎందుకు జరుగుతున్నట్టు?
ఇక్కడ ఒక సరైన రాజకీయ విధానాన్ని పరిశీలించాలి జరుగుతున్న సందర్భం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి భారతదేశంలో, ప్రధానంగా రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మన దేశానికి సంబంధించిన బీజేపీ పార్టీ అధికారంలో రావటానికి ప్రతి ఎలక్షన్కి ఏదో ఒక ఇష్యూని ఉపయోగించడం అనేది ఒక ఆనవాయితీ. పుల్వామా దాడికి సంబంధించి లాస్ట్ ఎలక్షన్స్లో అదే ఒక పెద్ద ప్రచారాస్త్రమైంది బీజేపీ సంబంధించిన పార్టీ అధికారంలోకి రావడానికి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు జనరల్ లక్షద్వీప్ ఇష్యూ ఎప్పటి నుంచో ఉంది. దాని పర్యాటక రంగంలో వాస్తవంగా ఇక్కడ ఎక్కడ వివాదం స్టార్ట్ అయింది అనేది మనం ఒకసారి మాట్లాడుకోవచ్చు. కానీ మన పర్యాటక రంగాల్లో కీలకమైనదిగా మాట్లాడుకుంటున్న ఈ లక్షద్వీప్ సంబంధించిన దాంట్లో పర్యాటక రంగం పడిపోయింది. అది పడిపోవటం ఇప్పుడు కాదు, గత ఐదారు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ పది సంవత్సరాల అధికారాలు ఉన్నాడు. కానీ ఐదు సంవత్సరాలుగా లక్షద్వీప్లో ఎటువంటి పర్యాటక ఆదాయం అనేది లేదు.
అప్పటి నుండి ఆ ఇష్యూని ఎవరు టేకప్ చేయట్లే. వాస్తవంగా సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేయాలి, దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయాలి, ఆదాయం పెరిగేటట్టు ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడే ఆ ఇష్యూని ఎందుకు తీసుకొచ్చారు అంటే, మాల్దీవులు ఎన్నికైన కొత్త గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ కొత్త గవర్నమెంట్కి సంబంధించి ఇండియా గవర్నమెంట్కి మధ్య ఒక వివాదాన్ని తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరిగింది. సో మాల్దీవుల యొక్క వ్యతిరేకతని రెచ్చగొడితే అది భారతదేశానికి సంబంధించిన ప్రజలకి మాల్దీవుకి వ్యతిరేకంగా ఒక వివాదంగా మార్చగలిగితే ఇక్కడ జాతీయవాదం పేరుతోటి ఓట్లు రాబట్టుకోవచ్చు. కాబట్టి ఒక ఒక ఆర్థికపరమైన విషయాన్ని లేదు ఒక వ్యాపారపరమైన విషయాన్ని ఇది ప్రజల మధ్య ఒక మత వివాదంగా మార్చడానికి ప్రయత్నం జరుగుతుంది.